దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభావందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి ముప్పై నాలుగు వచనాల వరకు చదువుకున్నాము. మత్తయి సువార్త ఇరవయవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి ముప్పై నాలుగు వచనాల వరకు చదువుకుందాము. వారు యెరికో నుండి వెళ్ళుచుండగా బహుజన సమూహము ఆయన వెంట వెళ్ళెను. ఇదిగో త్రోవ పక్కన కూర్చున్న ఇద్దరు గుడ్డివారు యేసు ఆ మార్గమున వెళ్ళుచున్నాడని విని, ప్రభువా, దావీదు కుమారుడా, మమ్ము కరుణింపుమని కేకలు వేసిరి. ఊరకుండుడని జనులు వారిని గద్దించిరి గాని వారు, ప్రభువా, దావీదు కుమారుడా, మమ్ము కరుణింపుమని మరీ బిగ్గరగా కేకలు వేసిరి. యేసు నిలచి వారిని పిలిచి, నేను మీకేమి చేయగోరుచున్నానని వారిని అడగగా వారు, ప్రభువా, మా కన్నులు తెరవవలెననిరి. కాబట్టి యేసు కనికరపడి వారి కన్నులు ముట్టెను. వెంటనే వారు దృష్టి పొంది ఆయన వెంట వెళ్ళిరి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని సంగమా, ప్రభువు కేకలేస్తున్న ఇద్దరు గుడ్డి వాళ్ళను అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడంటే, నేను మీకేం చేయగోరుచున్నారు అని అడుగుతున్నాడు. నేను మీకేం చేయాలని మీరు కోరుకుంటున్నారు అని గుడ్డి వాళ్ళని అడిగినాడు. అయితే ఆయన అడగడానికి కారణం ఏంటంటే, ఈ గుడ్డి వాళ్ళు కేకలేస్తున్నారు. ఈ గుడ్డి వాళ్ళు కేకలేస్తున్నారు. త్రోవ పక్కన యేసయ్య వెళ్తున్నాడని వాళ్ళు విన్నారు. ఆయనతో పాటుగా అనేక జన సమూహము, అనేక మంది ఆయనతో పాటు ఉన్నారని మరి విని వాళ్ళు వాళ్ళు కేకలేస్తున్నారు. వాళ్ళు కేకలేస్తున్నారు, దావీదు కుమారుడా, మమ్మల్ని కరుణించుము, కరుణించుము, కనికరించుము అని కేకలేస్తుంటే పక్కనున్నోళ్ళు నోరు మూసుకోండి, ఎందుకు అట్లా కేకలేస్తున్నారు, చాలా డిస్టర్బ్ అవుతుంది, ఆయనను ప్రశాంతంగా ముందుకు సాగనీయండి అని, లేదంటే ఇంకొక రకంగా వాళ్ళని గద్దిస్తూ వాళ్ళ నోరు మూపియాలని చూస్తున్నారు. అయితే వారు ఎప్పుడైతే వేరే వాళ్ళు వీళ్ళ ఈయన ఈ గుడ్డి వాళ్ళ కేకలను ఆఫ్ చేసి ఆఫ్ చేయాలని గద్దించినారో అది లెక్క చేయకుండా మరింత బిగ్గరగా కేకలేసినారంట. మరింత బిగ్గరగా కేకలేసినారు. మొదట ఆ మార్గంలో వెళ్తున్నారని గుడ్డి వాళ్ళు విన్నారు. విన్న తర్వాత కేకలేస్తున్నారు. కేకలను గద్దించినప్పుడు వాళ్ళు మౌనంగా ఉండలేదు, భయపడలేదు. వెంటనే తిరుగుబాటు చేసి మరింత బిగ్గరగా యేసయ్యకి బాగా దగ్గర వినిపించేటట్టుగా మరింత బిగ్గరగా కేకలేసినారంట. అప్పుడు యేసు నిలిచి వారిని పిలిచి, చూడండి, ఒక్కొక్కసారి మన ఆత్మీయ స్థితిలో, మీ ఆత్మీయ స్థితులలో కూడా మరీ లోతుగా దేవునికి సమీపంగా దేవుడు మిమ్మల్ని చూసి మీతో మాట్లాడాలని మరింతగా దేవుని కోసం మీరు సమయము కానీ వెచ్చించినప్పుడు, ప్రార్థనా సమయం వెచ్చించినప్పుడు, పరిచర్య సమయం వెచ్చించినప్పుడు, వాక్యం చదవాలని సమయం వెచ్చించినప్పుడు, ప్రభుతో గడపడానికి మీరు ఎక్కువగా దేవునికి సమీపమయ్యేటువంటి రీతిలో లోకమునకు దూరమైనప్పుడు, లోకంలో ఉన్న వాళ్ళకి దూరమైనప్పుడు, లోక సంబంధమైన వాటికి కలుసుకోకుండా మరి దేవునితో కలవాలి, దేవునితో ఉండాలి, దేవునితో గడపాలి అన్నప్పుడు లోకమునకు దూరం అయిపోతాం, లోక సంబంధులకు దూరం అవుతాం, అనేక విధాలైనటువంటి పరిస్థితులలో కలవలేకపోయే పరిస్థితి వస్తుంది. అప్పుడు వాళ్ళు గద్దిస్తారు, మరి అంత భక్త్యా, మరి అంతనా, ఇవి చేయకూడదా, అవి చేయకూడదా, మాతో కలిసి ఉండి కూడా నువ్వు అక్కడ వెళ్ళొచ్చు కదా, దేవునితో ఉండొచ్చు కదా అంటారు. అయినా అటువంటి వాళ్ళ గద్దింపును లెక్క చేయక దేవుడికి నేను సమీపం అవ్వాలని మరింత బిగ్గరగా కేకలు వేసిన గుడ్డి వాళ్ళలాగా మీరు కూడా మరింతగా లోతుగా, మరింతగా పర్వత అనుభవాల్లోకి ఎక్కిపోవడానికి సిద్ధపడితే దేవునికి సమీపం అవుతాం. గద్దించిన వాళ్ళు, అర్చిన వాళ్ళు సిగ్గుపడతారు. ఇక్కడ గుడ్డి వాళ్ళు మరింత బిగ్గరగా కేకలేసినారంట. అప్పుడు ఏసైకి వినపడినాయి. ఏసయ్య నిలిచినాడు, నిలిచిపోయినాడు వాళ్ళ కేకలకి. వాళ్ళ కేకలకి విని నిలిచిపోయి వారిని కరుణిక కనికరించటానికి, కరుణించటానికి నిలబడి పిలిచినాడు. రండి, ఇట్లా రండి అని పిలిచిన వెంటనే వాళ్ళు సంతోషపడిపోయినారు. పిలిచిన వెంటనే సంతోషపడిపోయి వాళ్ళు వచ్చి దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు అంటున్నాడు, నేనేం మీకు చేయాలనుకుంటున్నారు, నేనేం మీకు చేయగోరుతున్నాను అని అడిగినాడు. చూడండి, దేవునితో గడుపుతా ఉన్నప్పుడు, దేవుని కొరకు లోకాన్ని ఇచ్చిపెట్టినప్పుడు, దేవుని కొరకు అంత అంత సమయము ఎక్కువగా వెచ్చించినప్పుడు, డబ్బును వెచ్చించినప్పుడు, దేవుడే కావాలి అనుకున్నప్పుడు, దేవుడు వచ్చి కూడా నిన్ను అడిగినప్పుడు, నీకేం కావాలి అని అడిగినప్పుడు నువ్వు అడగాల్సిన ప్రశ్న, నువ్వు అడగాల్సినది ఏంది? నువ్వు ఈ లోక సంబంధమైన వాటిని అడిగి నీ యొక్క ఆత్మీయ దేవుణ్ణి కలుసుకునే ఆ స్థితి, దేవుడు ఆత్మ సంబంధమైనటువంటివి పొందుకోవడానికే నువ్వు దేవునికి సమీపం అయితే అది ఎంతో దీవెనకరం. లోక సంబంధమైన వాటి కొరకు దేవునికి సమీపమయ్యి లోక సంబంధమైన వాటిలో వాటితోనే ముగిస్తే అది వ్యర్థమే కదా. ఆత్మ సంబంధంగా ముందుకెళ్ళి ఆత్మలో పరిపూర్ణులు కావాలి. దేవుడు మిమ్మల్ని కూడా నేనేం మీకు చేయగోరుతున్నానంటే మీరేం అడుగుతారు? ఇక్కడ గుడ్డి వాళ్ళు అడుగుతా ఉన్నారు ఏమని, మాకు మా కన్నులు తెరవయ్యా, మా కన్నులు తెరవయ్యా అంటున్నారు.
మా కన్నులు తెరవయ్యా, మేము వింటున్నాము, మేము నీ గురించి వింటున్నాము, మీరు మీరు చేస్తున్నటువంటివన్నీ మేము వింటున్నాము, మేము వింటున్నాము, మేము వింటున్నాము, చాలామంది మీ దగ్గర ఉన్నారని మేము వింటున్నాము, అయితే మేము చూడలేకపోతున్నాము మీ కార్యాలు, మా కన్నులు తెరవు. ఈరోజున దేవుడు కూడా నిన్ను అడుగుతా ఉన్నాడు, నేను నీకేం చేయాలని నిన్ను నాకు సమీపమైనావు, నా గురి నా దగ్గర ప్రార్థిస్తున్నావు, నా దగ్గరకి లోకాన్ని విడిచి వచ్చేసినావు, నా దగ్గరికి డబ్బును విడిచి వచ్చేసినావు, ఆస్తులను వదిలేసి వచ్చినావు, అని రకరకాలమైనటువంటివి నా కోసం వదిలిపెట్టి వచ్చినావు. నేను నీకేం చేయగోరుతున్నా అంటే మళ్ళా నువ్వు లోక సంబంధమే అడిగితే వ్యర్థము. ఆత్మ సంబంధంగా నిజంగా ఆత్మలో ఆయనను చూసేటువంటి దృష్టి కలగాలని అడిగితే ఎంత గొప్ప భాగ్యం కదా. ప్రభువా, నేను నిన్ను చూడాలి. మోషే అడిగినాడు కదా, మోషే కోరిక ఏం కోరికినాడు? దేవా ప్రభువా, నేను నిన్ను చూడాలి, నేను నిన్ను చూడాలి. దేవుడు అంటాడు, నన్ను చూసి బ్రతికినోళ్ళు లేరు. అయినా ఆ కోరిక తీర్చినాడా లేదా? దేవుడు తీర్చినాడు. ఇక్కడ గుడ్డి వాళ్ళు కూడా మా కన్నులు తెరవయ్యా, నిన్ను చూడాలి, మా కన్నులు తెరవయ్యా అంటే వెంటనే యేసయ్య వారి యొక్క విన్నపానికి కనికరపడి వారి కన్నులను ముట్టినాడు. కనుదృష్టి వారికి కలిగింది. వారు దృష్టి పొంది వెంటనే ఆయన వెంటనే వెళ్ళినారంట. ఇంకా లోకంలోకి వెళ్ళిపోలేదు. కన్నులకు అడ్డముగా చీకటి ఉంటుంది. ఈ యుగ సంబంధమైన దేవత మీ కన్నులకు, మీ మనోనేత్రములకు గుడ్డితనం కలగజేసింది. ఈ లోక సంబంధమైనటువంటి ఆచార వ్యవహారాలు దేవుణ్ణి చూడలేకపోతారు అటువంటి వాళ్ళు. అవి చీకటిని కలగజేస్తాయి, మనోనేత్రాలు తెరవకుండా తెరవబడకుండా ఆయన యొక్క వాక్యం అర్థం కాకుండా చేస్తుంది. ఇంకోటి, కన్నులకు కన్నులకు కొవ్వు పొరలు అడ్డమైతే కూడా యేసయ్య అంటే ఎవరో, యేసయ్య యొక్క వాక్యం అంటే ఏమో తెలియదకుండా పోతుంది. కన్నులకు చీకటి, కన్నులకు కొవ్వు అడ్డమైనప్పుడు దేవుని యొక్క ఆ యొక్క దేవుని యొక్క వాక్యం అర్థం కాదు, దేవుని యొక్క ప్లాన్స్ అర్థం కావు. ఎప్పుడైతే ఈ ఈ యుగ సంబంధమైన దేవత మనోనేత్రాలకు గుడ్డితనం కలిగిస్తుంది, యేసు రక్తం, యేసయ్య సువార్త ఆ గుడ్డితనాన్ని తొలగించజేస్తుంది, తొలగింపజేస్తుంది. వాక్యం చదవాలి, వాక్యం వినాలి, వాక్యం వాక్యం వాక్యము వినడం వల్ల విశ్వాసం పెరుగుతుంది, మనోనేత్రాలకు వెలుతురు వస్తుంది, వెలుగు సంబంధులుగా మారిపోతారు. తర్వాత కన్నులకు కొవ్వు పొరలు అడ్డం ఉంటాయి. సౌలుకు మూడు రోజులు గుడ్డివాడుగా ఉండిన తర్వాత దేవుడు చెప్పినటువంటి శిష్యుడు వెళ్ళి ప్రార్థన చేస్తే ఆయన కళ్ళల్లో నుండి పొరలు రాలినాయంట. పొరలు రాలిన తర్వాత ఆయన కళ్ళు తెరవబడినాయి, ఆయన చూడగలిగినాడు. ఇలాగా కన్నులకు ఏమైతే నీ కన్నులకు దేవుని యొక్క వాక్యము అర్థం కాకుండా అర్థం కాకుండా మనసులోకి వెళ్ళకుండా ఏది అడ్డం ఉందో అది తొలగించబడాలని మొదటగా ప్రార్థన చేసుకోవాలి. నేను నీకేమి ఇవ్వగోరుతున్నాను అంటే దేవుని వద్ద నుండి వచ్చే మాట, దేవుని వద్ద నుండి వచ్చేటువంటి వాక్యము అది నీకు అర్థమయ్యేటట్టుగా, అది నీకు నీకు ఆ అర్థమయ్యి దాన్ని ఫాలో అయ్యేటట్టుగా నువ్వు నువ్వు అడగాలి, దేవుణ్ణి అడగాలి. అది దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. దేవుని బిడ్డలారా, ఈ గుడ్డి వాళ్ళు ఇద్దరు అడిగినారు, పొందుకున్నారు. కనికరబడి కనకరబడినారంట. యేసే కనికరపడి ముట్టినాడు. అయితే ముట్టిన తర్వాత కళ్ళు తెరవబడినాయి. తెరవబడిన తర్వాత ఇంకా లోకంలోకి వెళ్ళి కలవలేదండి. ఇంకా లోకంలో కలవకుండా ఆయన వెంటనే నడిచినాడు. సౌలు పౌలుగా మారిపోయి ఆయన వెంటనే నడిచినాడు. ఆయన వాక్యం వెంటనే నడిచినాడు. ఆయన వాక్యానికే ప్ర వాక్యానికే తన జీవితాన్ని సమర్పించినాడు. పదమూడు పత్రికలు రాసినారు పౌలు. పౌలు దేవుని కొరకు గొప్పగా వాడబడినాడు, గొప్ప సాధకముగా వాడబడినాడు. కనుక దేవుని కొరకు వాడబడాలి అంటే దేవుడు కూడా అడుగుతాడు, నిన్ను నీకేం కావాలని అడిగినప్పుడు, ప్రభువా నా కన్నులకు నీవు అర్థం కాకుండా, నీ వాక్యం అర్థం కాకుండా, నిన్ను చూడకుండా, నీ ప్లాన్స్ అర్థం కాకుండా, అడ్డము మనోనేత్రాలకు, ఈ శరీర సంబంధమైన నేత్రాలకు ఏదైతే అడ్డం ఉందో, చీకటి ఏదైతే అడ్డం ఉందో అది తొలగించయ్యా. స్పష్టంగా నేను నిన్ను చూడాలి, స్పష్టంగా వాక్యం అర్థం కావాలి, స్పష్టంగా నీ ప్లాన్స్ నేను అర్థం చేసుకోవాలి, నీ వెంటనే నేను నడచాలని అడిగినప్పుడు దేవుడు సంతోషపడతాడు. కనుక అడిగేటువంటప్పుడు దేవుణ్ణి అడ అడగమన్నవాడు దేవుడు అడిగేటప్పుడు లోక సంబంధమైనవి అడిగి లోకంలో కలిసిపోయే బదులు ఆత్మ సంబంధమైన రీతిలో అడిగి ఆత్మలో ఆయన వెంట ఉండటం ఎంతో క్షేమము. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు, సజీవుడా నీకు వందనాలు, సర్వశక్తుడా నీకు వందనాలు. విన్న వాక్యాన్ని తండ్రి హృదయంలో నాటుకొని నీ కొరకే బ్రతికే కృపా భాగ్యం ప్రతి బిడ్డకు దయచాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Amen, amen, amen.